3 రోజులు మెట్ల మీద కూర్చున్నాను తెలుసా మీకు? సబిత గారు ఇదేనండి.
మీకెలా తెలుసు?
రోజు మీ వారు సబితా సబితా అని గొడవ పడుతుంటే మా ఇంటి దాకా వినిపిస్తున్నాయండి.
అయ్యో సారీ అండి, అసలు వాయిస్ రాకుండా చూసుకుంటాను.
అయ్యయ్యో అలా అనకండి, మీ గొడవలే మా ఎంటర్టైన్మెంట్, గొడవలే మా ఎంటర్టైన్మెంట్.
ఆ?
ఎప్పుడు చూడండి మీ వారి వాయిసే తప్ప మీ వాయిస్ వినిపించదే. కొద్దిగా అయినా కొంచెం అన్నా విందామంటే అసలు వినిపించదే. మేల్ డామినేషన్ ఎక్కువ అనుకుంటా మీ ఇంట్లో. కొద్దిగా మీరు కూడా అరిస్తే మాకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అయినా మీరేంటండి గొడవ మంచి రసవట్లో ఉండగా పిల్లలు ఉన్నారు, రసవట్లో ఉండగా పిల్లలు ఉన్నారు, కొంచెం స్లోగా మాట్లాడుకుందాం, కొంచెం ఇదిగా మాట్లాడుకుందాం అంటే ఆపేస్తారు ఎందుకు? మీకు పిల్లలు ఇబ్బందిగా ఉంటే మా ఇంటికి పంపించండి, నేను చూసుకుంటాను వాళ్ళని. మీరు వాటికి గొడవ మటుకు ఆపద్దు. మీరు అలా గొడవ మధ్యలో ఆపేస్తే మాలాంటి వాళ్ళ మెంటల్ స్టాటస్ ఎలా అండి, ఎలా? మొన్నటికి మొన్న మీరు పుట్టింటికి వెళ్ళిపోతున్నా అన్నారు, మీరు వెళ్ళారా వెళ్ళలేదా ఏంటో తెలియక 3 రోజులు మెట్ల మీద కూర్చున్నాను తెలుసా మీకు? 3 రోజులు మెట్ల మీద కూర్చున్నాను తెలుసా మీకు? ఇలా చేస్తే మాలాంటి వాళ్ళు మెంటల్ స్టేటస్ ఏమైపోతుందని ఒక్కసారి ఆలోచించారా మీరు? అదేంటమ్మా నువ్వు ఒక మాట మీద నిలబడవా? వెళ్ళేదాను సూట్ కేసు సర్దుకుంటానన్నదాను, ఇప్పుడు దాకా సూట్ కేసు సర్దుకున్నావా, వెళ్ళావా, నువ్వు వెళ్ళావా వెళ్ళలేదా, ఇవన్నీ టెన్షన్ తట్టుకోలేక నేనే మీ ఇల్లు నెత్తుకుంటా వచ్చేసాను తెలుసా, నేనే మీ ఇల్లు నెత్తుకుంటా వచ్చేసాను తెలుసా. అలాంటి వాళ్ళు మెంటల్ స్టేటస్ మీరు కొద్దిగా అర్థం చేసుకోవాలమ్మా.